గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన పంతొమ్మిదవ కేబినెట్ సుదీర్ఘంగా ముఖ్యమైన అంశాల మీద చర్చించి ఆమోదించడం జరిగింది. ప్రధానంగా దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడో తారీఖు తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని పేదోడి ప్రభుత్వాన్ని తెచ్చుకొని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పద్దెనిమిది క్యాబినెట్లు, ఈ రోజుతో కలిపితే ఇది పంతొమ్మిదో క్యాబినెట్, పద్దెనిమిది క్యాబినెట్లు నిర్వహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ పద్దెనిమిది క్యాబినెట్లలో మూడు వందల ఇరవై ఏడు అంశాలు మూడు వందల ఇరవై ఏడు అంశాలు ప్రధానమైన ఇరవై మూడు శాఖల్లో క్యాబినెట్కి పద్దెనిమిది క్యాబినెట్లో చర్చకు రావటం జరిగింది. ఈ మూడు వందల ఇరవై ఏడు అంశాలలో మూడు వందల ఇరవై ఒక్క అంశాలని క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ఏదైతే ఈ పద్దెనిమిది క్యాబినెట్లలో క్యాబినెట్ ఆమోదించిన ఈ మూడు వందల ఇరవై ఒక్క అంశాలు ఇరవై మూడు డిపార్ట్మెంట్లలో ఏ రకమైనగా ఆ ఆమోదించబడ్డ రాటిఫై చేసిన అంశాలు ఫైనల్గా పేదోడి కోసం చేసిన ఈ అంశాలు డెలివరీ ఎలా అయ్యాయి, దాని మీద మొదటిసారి దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా ఈ పద్దెనిమిది క్యాబినెట్లో అప్రూవ్ చేసిన అన్ని అంశాల మీద క్షుణ్ణంగా అంశాల వారీగా ఇంప్లిమెంటేషన్ ఎలా జరిగింది అనేది ప్రధానంగా ఈరోజు క్యాబినెట్లో డిబేట్ చేయటం జరిగింది. నైంటీ సిక్స్ పర్సెంట్ అంటే నైంటీ సిక్స్ పర్సెంట్ అంశాలు ఏవైతే క్యాబినెట్లో అప్రూవ్ చేయబడ్డాయో అవన్నిటి ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వటమే కాకుండా వాటిని ఇంప్లిమెంటేషన్ స్టేజ్లోకి చేయటం జరిగిందనేది క్షుణ్ణంగా ఐటమ్ బై ఐటమ్ ఐటమ్ చర్చించిన తర్వాత ఈరోజు క్యాబినెట్లో క్యాబినెట్ సహచర మంత్రులు, ఉన్నత అధికారులు, ఇరవై మూడు శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీసు, సిఎంఓ ఆఫీసు అందరం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు ఎక్కడైనా అంశాలలో వారి వారి శాఖలకు సంబంధించిన అంశాలలో ఏవైనా ఇంకా మిస్ అయినవి ఉంటే వాటి మీద కూడా పూర్తి క్లారిటీ ఈరోజు ఇవ్వటం జరిగింది. దీనితో పాటు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన కానీ, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ ప్రతి రెండు వారాలకు ఒకసారి ఏదైతే కేబినెట్ నిర్వహించాలని గతంలో నిర్ణయం తీసుకున్నామో, ఇవాళ పదో తారీఖు కేబినెట్ జరిగింది. మళ్ళీ ఇరవై ఐదో తారీఖు నాడు కేబినెట్ ఇప్పుడే ఈ కేబినెట్లోనే డేట్ ఫిక్స్ చేసుకుంటున్నాం. అదే పద్ధతిలో రాబోయే రోజుల్లో ఎవరీ క్వార్టర్లీ ప్రతి మూడు నెలలకు ఒక్కసారి, అంటే ఆరు క్యాబినెట్లలో జరిగే అంశాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు ప్రతి మూడు నెలలకు ఒక్కసారి క్యాబినెట్లో మళ్ళీ రివ్యూ చేసి వాటిని ఇంప్లిమెంటేషను, విధి విధానాలు, పబ్లిక్ డెలివరీ చేసే సిస్టమ్ ఎలా ఉందనేది రాబోయే రోజుల్లో ఆ పద్ధతుల్లో నడపాలి. దేశానికే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ క్యాబినెట్ ఒక ఆదర్శంగా ఉండాలి అనే ఆలోచనతో ఒక అద్భుతమైన నిర్ణయాన్ని ఈరోజు క్యాబినెట్లో తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా రాష్ట్ర మంత్రిగా నేను కూడా చాలా వ్యక్తిగతంగా ఆనందిస్తున్నాను. అదే రకంగా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్తా వచ్చింది, మా నాయకులు రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దేశంలో ఏదైతే విస్మరించిందో ఆ విస్మరించిన దాన్ని తెలంగాణ రాష్ట్రంలో మోడల్గా కులగణన చేస్తామని చెప్పి దాన్ని సక్సెస్ఫుల్గా కులగణన చేయటమే కాకుండా ఆనాడు సంగారెడ్డి బహిరంగ సభలో, కామారెడ్డి బహిరంగ సభలో మా నాయకులు చెప్పినట్లు ఆనాడు పెద్దలు పొన్నం గారు కానీ మిగతా మా బీసీ నాయకులు అందరూ ఆ సభలో ఉన్నారు అన్నట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోల్ మోడల్గా, పైలట్గా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకి రాజకీయంగా రాజకీయంగా వారికి రిజర్వేషన్ చేస్తామని ఇచ్చిన మాటలో భాగంగా ఏదైతే మొన్న సర్వే కులగణన జరిగిన తర్వాత దాని ఆధారంగా నలభై రెండు శాతంతో అసెంబ్లీలో బిల్లు పెట్టి అసెంబ్లీలో బిల్లు పెట్ట ఆమోదింపజేసుకొని ఆ బిల్లుని గౌరవ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పంపించింది. పంపించడమే కాకుండా అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారు, మా బీసీ శాఖ మంత్రివర్యులు, మిగతా సహచర మంత్రులు ఢిల్లీ పోయినప్పుడల్లా కూడా ఈ అంశం మీద అక్కడ సంబంధిత అధికారులతో, సంబంధిత మంత్రులతో అనేక పర్యాయాలు చర్చించారు. దాని మీద వారు ఎన్నో కొర్రెలు రాస్తూ వచ్చి డ్రాగన్ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. అయినా కూడా ఈరోజు క్యాబినెట్కి గౌరవ అడ్వకేట్ జనరల్ గారిని కూడా పిలిచి న్యాయపరంగా భవిష్యత్తులో ఏ రకమైన చిక్కులు రాకుండా ఉండే విధంగా బీసీ సోదరులకి మొన్న ఏదైతే సర్వే చేయబడిందో సర్వే చేసిన దాన్ని పద్ధతిలో నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థ ఎన్నికలకి పోవాలని ఈరోజు క్యాబినెట్ నిర్ణయించటం జరిగింది. ఇక దీనికి కావలసిన విధి విధానాలన్నీ ఈ మధ్యనే రాష్ట్ర ఆనరబుల్ హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. మూడు నెలలలో ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ చేయాలని వడివడిగా వడివడిగా మాటలతో కాకుండా చిత్తశుద్ధితో లీగల్గా అడ్వకేట్ జనరల్ గారు లాంటి అనుభవజ్ఞుల సూచనలు, సలహాలు తీసుకొని ఈ ప్రభుత్వం ఏదైతే డెడికేషన్ కమిషన్ వేశారో వారి ద్వారా రిజర్వేషన్లు ఇతరత్ర ఇతరత్ర ప్రాసెస్ చేస్తూ ఇందిరమ్మ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని నిర్ణయించినందుకు దాని మీద మా బీసీ మంత్రులు మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత వారు కూడా మాట్లాడతారు. నా పక్షాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను. దీంతో పాటు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు ఏదైతే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఏ చట్టమైతే ఉన్నదో ఆ చట్టాన్ని సవరించే అంశం కూడా ఈరోజు క్యాబినెట్లో ఈ నలభై రెండు పర్సెంట్ని ఇంప్లిమెంట్ చేయటం కోసం ఆర్డినెన్స్ ద్వారా ఆ చట్టాన్ని కూడా సవరించే విధంగా కేబినెట్ ఆమోదించడం జరిగింది. అదే రకంగా రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ఉన్న రెండు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ని యూనివర్సిటీలుగా కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఒకటి అమితి, ఇది మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక పదిహేను యూనివర్సిటీలను తీసుకుంటే అందుట్లో ఇది పదకొండవ స్థానంలోనో పన్నెండవ స్థానంలోనే ఉంది. ఈ యూనివర్సిటీకి, ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీగా, దీంతో పాటు Saint Mary rehabilitation education institution కూడా యూనివర్సిటీగా ఈ రెండింటిని గుర్తించడం జరిగింది. రాష్ట్ర కేబినెట్ ఆమోదించడం జరిగింది. దీంట్లో ఏదైతే అమితి యూనివర్సిటీకి సంబంధించిన దాంట్లో చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమైన సిఎస్ గారు, వీరందరి చొరవతో తెలంగాణ రాష్ట్రానికి యాభై శాతం సీట్లు కేటాయించాలనే అంశాన్ని కూడా ఆ మేనేజ్మెంట్తో ఒప్పించి ఈనాడు ఒక ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీగా తెలంగాణలో ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని ప్రకటించినందుకు తెలంగాణలో ఉన్న విద్యార్థుల పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదే రకంగా ఏదైతే ఈ రిహాబిలిటేషన్ యూనివర్సిటీకి సంబంధించిన సెంట్ మేరీ రిహాబిలిటేషన్ యూనివర్సిటీకి సంబంధించింది, దీంట్లో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏదో అన్ని యూనివర్సిటీలాగా కాకుండా ఒక స్కిల్ డెవలప్మెంట్, ప్రతి వ్యక్తికి ఏదైతే ఒక నైపుణ్యం ఉంటుందో ఆ నైపుణ్యాన్ని డెవలప్ చేసే దాంట్లో అన్ని సెక్టార్లో ఈ యూనివర్సిటీ భవిష్యత్తులో రొటీన్ యూనివర్సిటీ లాగా కాకుండా ఈ యూనివర్సిటీ తప్పకుండా దేశంలోనే ఒక రోల్ మోడల్ రిహాబిలిటేషన్ యూనివర్సిటీగా మన తెలంగాణలో కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదే రకంగా ఇంకొక ఇంపార్టెంట్ విషయం, గోశాలకు సంబంధించిన అంశం. ఈ గోశాల పాలసీ మనం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు వందల ఆరు గోశాలలు ఉన్నాయి. ఈ గోశాలలు అయితే ఉన్నాయి, కానీ దీన్ని నిర్వహించే దాంట్లో ఆ పశువులకు సంబంధించిన తెల్ల పశువులకు సంబంధించిన అంశంలో కుప్పలు తెప్పలుగా గోశాలలో ఉండే ఏరియా చాలా లిమిటెడ్ ఏరియా ఉంది, పశువుల సంఖ్య చాలా ఎక్కువ ఉన్నాయి. దీనికి సంబంధించిన దాన్ని కూడా మా గౌరవ మంత్రివర్యులు దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఆలోచనలకి ప్రభుత్వం అనుగుణంగా గౌరవ మంత్రివర్యులు కొత్తగా వచ్చిన దీని మీద క్షుణ్ణంగా స్టడీ చేసి ఈ పాలసీకి సంబంధించిన అంశాన్ని కూడా ఈరోజు క్యాబినెట్లో ఒక డిస్కషను చేయటం జరిగింది. దీన్ని ఇంకా కొన్ని మోడిఫికేషన్స్తో చేయాలి అనేది క్యాబినెట్ సహచర మంత్రులు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు.